మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఈ రోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి పల్లా శ్రీనివాస్ గారి ప్రమాణ మహోత్సవ స్వీకారానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం అభిమానులు, కార్యకర్తలు కూడా విచ్చేశారు. సో అదేవిధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ సెంట్రల్ మహిళా కార్యదర్శి అయినటువంటి మహిళా అధ్యక్షురాలు దాసరి ఉదయ యాదవ్ గారు అయితే మనతో ఉన్నారు. మేడం నమస్కారం అండి. అంటే ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే అండి.
అంటే ఇప్పుడు మనకి పల్లా శ్రీనివాస్ గారికి ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్ద సంఖ్యలో మహిళలు రావడానికి కారణం ఏమంటారు?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు కూటమికి ఏదైతే ఓటేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో అత్యధిక బంపర్ మెజారిటీతో గెలిపించినటువంటి ప్రతి ఒక్క ఓటు హక్కుదారులకు ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు ఏదైతే ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు పల్లా శ్రీనివాస్ గారు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బీసీలు అనగదొక్కారు, బీసీని చిన్న చూపు చూశారు, బీసీని కాళ్ళ కింద కూర్చోబెట్టారు. ఈ రోజు పెద్ద పీట వేసి సింహాసనం మీద కూర్చోబెట్టే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి ఈ రోజు రాష్ట్ర అధ్యక్షులుగా పదవిచ్చినందుకు nara chandrababu నాయుడు గారికి హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి.
ఓకే అండి. సో అదేవిధంగా అంటే ఇప్పుడు మీ నియోజకవర్గం చూస్తే కనుక మీ నియోజకవర్గం ఎమ్మెల్యే బొండా ఉమా గారి పరిస్థితి అంటే అక్కడ ఎలా ఉండబోతుంది అంటారు?
బొండా ఉమా గారిని ఢీకొట్టే మనగాడు ఇంకా పుట్టలేదండి, పుట్టడు పుట్టబోడు కూడా అండి. అలాంటి నాయకుడు ఇంకెక్కడా దొరకడు కూడా. అలాంటి నాయకుడి దగ్గర మేము వర్క్ చేస్తా ఉన్నాను. అక్కడ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలండి, అదే నియోజకవర్గంలో 61 డివిజన్ కార్పొరేటర్ అండి నేను. అలాంటి నాయకుడి దగ్గర వర్క్ చేస్తున్నందుకు, అలాంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడిని 5 సంవత్సరాలు కూడా పార్టీ కోసం ప్రతి క్షణం పరితపించిన నాయకుడు బొండా ఉమామహేశ్వరరావు గారు. ప్రతి క్షణం 5 సంవత్సరాలు కూడా ఏ కార్యక్రమం అయినా సరే మొట్టమొదటిసారిగా చేసిన నాయకుడు నా బొండా ఉమామహేశ్వరరావు గారు. ఈ రోజు కార్యకర్తలు తన కుటుంబ సభ్యులాగా, మహిళా కార్యకర్తలు వాళ్ళింటి ఆడపడుచులాగా చూసిన నాయకుడు నా బొండా ఉమామహేశ్వరరావు గారు. అలాంటి నాయకుడి దగ్గర పనిచేస్తున్నందుకు ప్రతి క్షణం కూడా చాలా గర్వంగా ఆనందంగా ఫీల్ అవుతున్నానండి. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముఖ్యమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఉరుకులు పరుగులు పెట్టించే అభివృద్ధి బాటలు నడిపిస్తారని ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే 5 సంవత్సరాలు కోల్పోయారో రాష్ట్ర ప్రజలు, ఏదైతే 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారో రాష్ట్ర ప్రజలు, ప్రతి ఒక్కరు కూడా తిరిగి ఇవ్వడానికే కూటమి నా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారండి. ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు తీసుకుంటారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నానండి. ఈ రోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రోజు కూటమి చేతిలో పెట్టారో, మళ్ళీ దాన్ని పూర్వ వైభోగం తీసుకురావడానికి, అమరావతిని రాజధాని చేయడానికి, పోలవరాన్ని పరిగెత్తించడానికి, పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత నా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. చేస్తేనే మాటిస్తారు, మాటిచ్చారంటే తప్పకుండా నెరవేరుస్తారు. అలాంటి నాయకుడు నా చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ ఆయన ఎక్కడికైనా వెళ్ళాడంటే అది పోలవరానికే, పోలవరం దగ్గరికి వెళ్ళాడంటే అది పూర్తి చేసే సత్తా సామర్థ్యాలు నా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక్కరి దగ్గరే ఉన్నాయి. ఆయన మాత్రమే చేయగలడు, ఆయన మాత్రమే చేస్తాడు. విజన్ ఉన్న నాయకుడు, దమ్ము ధైర్యం కలేజా ఉన్న నాయకుడు. అలాంటి నాయకుడు తప్పకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తానండి. nara chandrababu నాయుడు గారి మీద ఏదైతే నమ్మకం పెట్టుకొని ఓటేశారో ప్రతి ఒక్క నమ్మకాన్ని మొమ్ము చేయకుండా ప్రతి ఒక్క నమ్మకాన్ని కూడా ప్రతి ఒక్క కష్టాన్ని తీరుస్తారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీ ఇంటి ఆడపడుచుగా తెలియజేస్తా ఉన్నానండి.
సో రైట్, అది ఏదైతే ఉందో మనకి పల్లా శ్రీనివాస్ గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి మహిళా కార్యకర్తలందరూ కూడా ఇలా పెద్ద సంఖ్యలో చెప్తున్నారు. ఆ కూటమి విజయం వెనుమలే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. ఇందులో భాగంగానే పల్లా శ్రీనివాస్ గారు ఉన్న అధ్యక్ష పదవిని స్వీకరించారని చెప్పేసి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీ పల్లా శ్రీనివాస్ గారి ప్రమాణ మహోత్సవానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కూడా విచ్చేశారు. సో ఈ కార్యక్రమంలో మహిళలు కూడా పెద్ద సంఖ్యలో విచ్చేశారు. అదేవిధంగా మనకి దుగ్గిరాల నుంచి కేసీఎన్ శ్రీ అనిత మండల ప్రెసిడెంట్ దుగ్గిరాల నుంచి కూడా విచ్చేశారు. సో మేడం అడిగి తెలుసుకుందాం. మేడం, ఇప్పుడు పల్లా శ్రీనివాస్ గారికి ప్రమాణ స్వీకారానికి విచ్చేయడం వెనుక మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి?
సూపర్ అండి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచిన పల్లా శ్రీనివాసరావు గారు, అది ఆయన నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ఇంకా ముందంజలో ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు.
ఓకే,
ఎప్పుడైనా సరే కొత్త పాత కలయికలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కళ్ళని, సాధారణమైన మనుషుల్ని కూడా ఉన్నత స్థాయికి గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ముందంజలో ఉంటుంది. మీరు చూస్తే కనుక కొత్త రక్తం అంతా ఇప్పుడు యువతరం అంతా కూడా మొత్తం యువతకే పెద్దపీట వేస్తూ ఈరోజు పదవులు అయితేనేంటి కష్టపడిన వారికి కార్యకర్తల్ని గుర్తిస్తూ అధినాయకుడు తీసుకునే విధంగా ఉంది ఈరోజు.
గుర్తింపు తగ్గుతుంది. ఓకేనండి. సో అదేవిధంగా ముఖ్యంగా అంటే గ్రామాల స్థాయిలో కూడాను ఒక అధ్యక్ష పదవికి విచ్చేయడం అనేది చాలా ఇంప్రెసివ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రామాల స్థాయి నుంచి కూడా మహిళలు కూడా ఇంత పెద్ద సంఖ్యలో రావడం కారణం ఏమంటారు?
nara lokesh గారు మా మంగళగిరి ఇన్ఛార్జ్ అండి. ఆయన యువగళం పాదయాత్రతో ఒక ప్రభంజనం సృష్టించి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడంలో ముఖ్య పాత్ర పోషించారు. అలాగే మా మంగళగిరి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మూడో స్థానంలో మా మంగళగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలు ఆయనకి అత్యధిక మెజారిటీ అందివ్వడం జరిగింది. మేము 1,00,000 మెజారిటీ కోసం అని చెప్పేసి మేము అందరం కూడా కష్టపడి ప్రతి ఒక్కళ్ళు కూడా కార్యకర్తలు అందరం కూడా కృషి చేయడం జరిగింది. దీనిలో మహిళల పాత్ర ముఖ్యంగా ఉంది. ఎందుకంటే మేనిఫెస్టోలో అంశాలు మహాశక్తి అంశాలు అయితేనేంటి, మహానాడు సందర్భంగా 100 సంవత్సరాలు ఎన్టీఆర్ గారు పుట్టినరోజు సందర్భంగా జయంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం క్రితమే మనకి మేనిఫెస్టో రిలీజ్ చేయడం, అది ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా సహాయ సహకారాలు ముందున్నాయండి. ప్రజలకు బాగా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే, రైట్. ఏదైతే అధిష్టానం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన పథకాలే కావచ్చు, అదేవిధంగా nara lokesh గారు చేపడుతున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలోని మహిళలందరికీ ఇస్తున్న ప్రోత్సాహమే కావచ్చు, ఈ రోజు అధ్యక్ష పదవి స్వీకరించినటువంటి పల్లా శ్రీనివాస్ గారికి అత్తే సంఘీభావం తెలియజేయడానికి పెద్ద సంఖ్యలో మహిళలు, కార్యకర్తలందరూ కూడా విచ్చేశారు. కెమెరామెన్ భాషతో Vijay reporting, Mangalagiri state central office. Telugu Desam party రాష్ట్ర అధ్యక్షులుగా పల్లా శ్రీనివాస్ గారికి ఈ రోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడాను తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్కి, మంగళగిరిలోని సెంట్రల్ ఆఫీస్కి అయితే విచ్చేయడం జరిగింది. సో అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ కూడాను ఈ రోజు సెంట్రల్ ఆఫీస్కి రావడం చూస్తున్నాము. అయితే ప్రస్తుతం మన దగ్గర అయితే భీమవరం నుంచి యాదవ సంఘం నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో వారిని అడిగి తెలుసుకుందాం అంత దూరం నుంచి కూడా ప్రమాణ స్వీకారానికి విచ్చేయడం గల కారణం ఏంటనేది. నమస్తే అండి, అంటే మీరు అంత దూరం నుంచి కూడా రావడానికి కారణం ఏమంటారు?
మరి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీ సామాజిక వర్గానికి ఎక్కువ పెద్దపీట వేస్తుంది. అలాగే అక్కడ ఎప్పుడు ఎన్టీ రామారావు గారు కానివ్వండి, nara chandrababu నాయుడు గారు కానివ్వండి, మరి ఎప్పుడు కూడా బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. మరి ఈరోజు కాలా వెంకటరావు గారికి కానివ్వండి, లేకపోతే అచ్చెన్నాయుడు గారికి కానివ్వండి, మరి ఇవాళ పల్లా శ్రీనివాస్ గారికి కూడా మరి ఉత్తరాంధ్ర నుంచి మరి ఈరోజు మనకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షునిగా ఇవ్వడం మరి మా బీసీల్లో మరి మా సామాజిక వర్గంలో కూడా మేము ఎంతో ఆనందపడతా ఉన్నాం. మేము భీమవరం నియోజకవర్గంలోని యాదవ సంఘం నుంచి వచ్చామండి. సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు మేమంతా కూడా. మరి మేము మా నాయకులందరూ కూడా మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాంటి బీసీ నాయకులు ఎంత పెద్దగా ఉన్నా సరే మమ్మల్ని కార్యకర్తల్ని చాలా ఉందాతనంగా చూస్తారు మమ్మల్ని అందరినీ కూడా మా నియోజకవర్గాల్లో కూడా. మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుపరచుకోవాలి.
ఒక్క నిమిషం అండి, జరుగుతున్నప్పుడు
ఎందుకంటే పల్లా శ్రీనివాస్ గారికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవ్వడం, మరి ఆయనకి ఈరోజు రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి మెజార్టీ మరి గాజువాక నియోజకవర్గం నుంచి 95,325 ఓట్లతో ఆయన అత్యధిక ఓట్లతో నగ్గడం, మరి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా చేయడం, మరి భవిష్యత్తులో ప్రతి ఒక్క కార్యకర్తను కూడా కష్టపడే కార్యకర్తను ప్రతి ఒక్కరిని కూడా ఆయన గుర్తుపెట్టుకొని రాష్ట్రంలో ఉన్న ప్రతి కార్యకర్తని కూడా గుర్తించి ఆయన రేపు భవిష్యత్తులో పార్టీకి కృషి చేసేలాగా కార్యకర్తల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని బలోపేతం చేస్తారని మరి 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 కోరుకుంటూ వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తూ పల్లా శ్రీనివాస్ గారికి మరి మరి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
మన జాతీయ అధ్యక్షులుగా ఉన్న మరి nara chandrababu గారి దివ్య ఆశీస్సులు మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, నూతన అధ్యక్షులుగా మరి ఈ రోజు ప్రధాన
అధ్యక్షులుగా
పదవికి ప్రమాణ స్వీకారం చేయబోతున్న మరి పల్లా శ్రీనివాస్ గారు చేయడం వల్ల ఈరోజు అందరికీ పార్టీలో నాయకులకి కార్యకర్తలు అందరికీ కూడా చాలా ఆనందం కలిగించింది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని పెట్టిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ వ్యతిరేకంగా మరి 2024 ప్రజలందరూ భారీ ఎత్తున nara chandrababu నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని భారీ ఎత్తున మరి దాన్ని అందరూ మద్దతుగా తెలిపి ఇన్ని భారీ సీట్లు కలిగించడం జరిగింది. మరి ఇదే విషయంలో పార్టీ బలోపేతం కోసం మరి nara lokesh గారు ఈ రోజు నాడు మరి పార్టీ అధ్యక్షులుగా కొత్తగా పల్లా శ్రీనివాస్ గారిని ఏర్పాటు చేయడం అందరికీ ఆనందం కలిగిస్తుంది.
సరిపోతుంది.